Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, మీకు గనక credit card ఉంటే ఈ వీడియో మీకోసమే, లేదా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే credit card ఉంటే ఈ వీడియోని వాళ్ళకి వెంటనే షేర్ చేయండి. ఒక కీలకమైన అప్డేట్ అనమాట, ఒక సూచన కూడా. సో credit card కనుక వాడుతున్నట్లయితే, సో ఇప్పటికే మనకి ఫ్రాడ్స్ చాలా ఎక్కువ అయిపోయినాయి. సో ఆ ఫ్రాడ్స్లో ఇది ఒక కొత్త రకం ఫ్రాడ్ అని కూడా చెప్పుకోవచ్చు. credit card డీయాక్టివేట్ అయిపోయింది మీది, దాన్ని యాక్టివేట్ చేస్తామని చెప్పి కస్టమర్ కేర్ అని చెప్పి ఫోన్ చేసి లక్షన్నర, దాదాపు లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఐదు రూపాయలు ఫ్రాడ్స్టర్స్ కొట్టేశారనమాట. సో దీని గురించి ఈ వీడియో అనేది అయితే చేస్తున్నాను. credit card యాక్టివేట్ చేస్తామంటూ ఒకరికి సైబర్ చీటర్స్ మోసగించారు. Hyderabad cyber crime A C P Shivamaruthi గారి కథనం ప్రకారం నగరానికి చెందిన నలభై ఏళ్ళ వ్యక్తి సైబర్ చీటర్స్ పేరిట కాల్ అనేది అయితే చేశారు. బాధిత వ్యక్తి వాడుతున్న credit card డీయాక్టివేట్ అయ్యిందని, దాన్ని యాక్టివేట్ చేస్తామని చెప్పి నమ్మబలికారు. అందుకోసం బాధితుడి పేరు, అడ్రస్, credit card వివరాలు తీసుకుని మరుసటి రోజు ఆయన ఏం చేశాడంటే లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఐదు రూపాయలు అమెజాన్లో షాపింగ్ చేసుకున్నాడు. సో ఈ మెసేజ్ వచ్చిందనమాట తనకి. అయితే తన ప్రమేయం లేకుండా డబ్బులు కట్టాయని చెప్పి బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేరు కేసు నమోదు అనేది అయితే దర్యాప్తు చేసుకున్నారు. సో చాలామంది అసలు మీకు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎటువంటి బ్యాంకు కూడా మీకు ఫోన్ చేసి మీ credit card నెంబర్ చెప్పని కానివ్వండి, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, పాన్ కార్డు కానీ, ఇలాంటి ఆధార్ నెంబర్ కానీ, ఇలాంటి వివరాలు ఏ బ్యాంకు కూడా అడగదు. ఇక్కడ సారీ, నేను ఇక్కడ బ్యాంక్ నేమ్ మెన్షన్ చేశాను. సో ఏ బ్యాంకు కూడా మీకు ఈ డీటెయిల్స్ అనేది అయితే ఏ బ్యాంకు కూడా మీకు అడగదు. సో కాబట్టి దయచేసి ఎవరు ఫోన్ చేసినా సరే జాగ్రత్తగా ఉండండి. credit card అనే కాదు, మీ బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఎవరికి కూడా చెప్పమాకండి. ఓటీపీ వచ్చింది, కేవైసీ చేస్తాం, సో ఇలాంటి అన్నింటిలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends.